丽娃娃娃 నేను అరెస్ట్ అయ్యి అరెస్ట్ చేయండి నేను అరెస్ట్ చేయండి

నా కుండల మీద కొర్చుటట్టు వద్ద రా నరకం రా బయటికి తీసుకెళ్ళరా పాపం పుల్ల ఉండేవాడు మలేరియా వచ్చిన చంటి పిల్లాళ్ళు అయిపోయాడు ఏమన్నా హెల్ప్ చేయండి ఉండవాయా బాబు సార్ దూరంగా ఉండు సార్ నా పరపతంతో ఉపయోగించి కావాలంటే వేరే ఊరు జైలుకి షిఫ్ట్ చేయిస్తాను ఆ పని నా బ్రెయిన్ స్ట్రాంగ్ అయ్యేదాకా వాడున్న ఊళ్ళో నేను ఉండకూడదు వెంటనే హైదరాబాద్ జైలుకి ట్రాన్స్పోర్ట్ చేయించు హైదరాబాద్ వెళ్తున్నావా అవును కొండ ఈ ఇంట్లో ఉంటే తాతగారి జ్ఞాపకాలను మళ్ళీ మర్చిపోలేదు వాతావరణం మారితే కానీ మలిక కోలుకోదు హైదరాబాద్ తీసుకెళ్లి మలిక ఒక ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అక్కడ చదివిస్తాను కానీ పెద్దరాజు కూడా హైదరాబాద్ జైలుకే పంపిస్తున్నారట వాడు ఉన్న తోటే మీరు ఉంటే ఉంటే కాదు ఉండి తీరాలి వాడికి నా గాలి తగిలి ఊపిరి ఆడకూడదు దగ్గరే ఉన్నానన్న భయంతో వాడు గజగజలాడాలి క్షణం క్షణం వాడి గుంటే జారిపోవాలి నా మాటే కాదు నా నీడ కూడా వాడిని గడగడలాడించాలి నీ ధైర్యమే నీకు కవచం ఆ మీ తాతగారికి హైదరాబాద్ లో కాలనీ ఉంది చాలా కాలంగా దాన్ని ఎవరూ పట్టించుకోలేదు నువ్వు అక్కడే ఉండు నా కోసం తన జీవితాన్ని వదులుకుని వచ్చి నా వలనే ఆపదలో పడ్డాడు బాధపడకమ్మా ఆడపడుచు సుఖాన్ని కోరుకునే వాడిని ఏ ఆపద ఏమీ చేయలేదు సిస్టర్ ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు డాక్టర్ గారు ఆ మురళి నీకోసం ఎదురు చూస్తున్నాను హీస్ అవుట్ ఆఫ్ డేంజర్ గుడ్ ఈవినింగ్ డాక్టర్ నమస్కారం జడ్జి గారు కంగారు పడక మురళి డాక్టర్ గారు చెప్పారు కదా ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని అతను కోమా నుంచి బయటపడగానే అతను ఇచ్చే స్టేట్మెంట్ చాలు నువ్వు ఈ కేసు నుంచి బయటపడటానికి ఎందుకైనా మంచిది అప్పటివరకు వరకు నువ్వు బయటకు కనిపించకు నీ మీద సూటెడ్ సైట్ ఆర్డర్స్ ఉన్నాయి జాగ్రత్త నువ్వు ఐజీ అని పోలీస్ పద్ధతిలో ఆ మురళి గాడిని లెప్పిస్తావని నీ ప్లాన్ ని నమ్మి నేను ఫాలో అయ్యాను ఇప్పుడు చూడు ఆ డీసీపీ శిక్షలు లేదో తెలియదు ఆ మురళి గాడి ఎక్కడ ఉన్నాడో తెలియదు నువ్వు అరేంజ్ చేసిన ముగ్గురు సీఎల్ నాకు ఫోన్ చేసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఎన్ని సార్లు ఫోన్ చేసినా నువ్వు పట్టించుకోవడం లేదు ఇప్పటి నుంచి పై వాళ్ళనే గౌరవం లేకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారా అందుకే పైకి పంపించేశా ఇక నువ్వు ప్రశాంతంగా ఉంటు బావా వీళ్ళు సరే ఆ మురళీగాడిని పైకి పంపించిన తర్వాతే మనం ప్రశాంతంగా ఉండేది మరి వాటిని బయటికి రప్పించడం ఎలా నువ్వు షాక్ అవుతావు నాకు తెలుసమ్మా కానీ నిజం చెప్పకపోతే నాకు షాక్ కొడదే మురళి ఇలాంటి వాడు కాదు ఆ అమ్మా ఇలాంటిది అయస్కాంతం లాంటి అమ్మాయి టచ్ లో వస్తే ఉక్కు ముక్క లాంటి కూడా ఆ తుక్కుకేమవుతాడు చెప్పు నేనంటే మురళికి ప్రాణం తన మనసు మారదు మనసు మారక్కర్లేదు బాడీ మారద్ది దాంట్లో టెంపర్మెంట్ మారద్ది

మురళికి నీకు ఏంటి సంబంధం నీకు ముర్లికి ఏంటి సంబంధం కేక్ కి లिपకి ఉన్న సంబంధం బర్త్ డే కి ఆయన ఫోటో కేక్ పెట్టింది కదా అది ఇప్పుడు చెప్పు మురళికి నీకు ఏంటి సంబంధం ఆ జాకెట్ కి చేతికి ఉన్న సంబంధం జాకెట్ లో జంగల్ తీశాడు కదా అది రిలేషన్ చిట్ చిట్ ఐ విల్ క్యూ మాగలబలన్స్ నీ చేతిలోగలొచ్చే నా జాకెట్ లోది తన చేతిలోకి ఎలా వెళ్ళిందో అలా మేం కూడా తన దగ్గర నుంచి కొంచెం కొంచెం నేర్చుకున్నామండి చూస్తాను ఏంటి మా హలో హలో పెట్టించండి ఎవరితో మీకు నచ్చిన వాడితో మీరు నిర్ణయించిన వాడితో వెంటనే నా పెళ్లి జరిగిపోవాలి ఆ మురళి నన్ను మోసం చేశాడు ఇక్కడ నుండి ఈ ఇంట్లో ఆ మురళి పేరు వినిపించకూడదు మీ పగే నా పగ వేరే వాడితో పెళ్లి సెటిల్ చేయండి శబాష్ శబాష్ ఇప్పుడు మా చెల్లె వినిపించావు నా ప్రెస్టీజ్ నిలబెట్టావు వాడు ఎక్కడ ఉన్నాడు ఎలా బయటికి రంపించాలో తెలికి చేస్తున్నా ఇప్పుడు ఇప్పుడు దొరికాడు ఎస్ కమ్ అమ్మా అసలు ఏం జరిగింది షట్ అప్ హే బుల్లి రాజు చిన్న రాజు వెరీ హ్యాపీ రా చెల్లి పెళ్లికి ఓకే చెప్పేసా తింటనేయ బుల్లి గారి పెళ్లికి ఓకే చెప్పేసావా మట్టి మట్టి మురళి గాడిని లేఫ్ లెక్ తో కొట్టి మన ఐజీ కొడుకుని చేసుకోవడానికి ఒప్పుకుంది అర్థమైందా

పరిచయం కాకుండానే రా అన్నావంటే ఎంత అభిమానం ఎంత కలుపుకోలుత ఇక నుంచి అగ్రిమెంట్ కుదిరితే మూడు గంటల్లో మురళిగాడిని తీసుకొచ్చి నీకు అప్పగిస్తా అసలు ఎవడు అది నీకు అనవసరం మాకు డబ్బంటే ప్రాణం మురళిగాడికి మేమంటే ప్రాణం నీకు కావాల్సింది మురళిగాడి ప్రాణం ఇరవై కోట్లు ఇస్తే రప్పిస్తా మురళి దగ్గరికి తీసుకెళ్తానంటే వచ్చాను ఇక్కడ తీసుకొచ్చా వెంట్రా నిజం చెప్తే వస్తావా ఏంటి నువ్వు కాస్త మూస్తావా ఏమంట్రా ఈ దుర్మార్గం ఆవిడేవర్రా నా కన్న తల్లిరా భవిష్యత్తుకు పెద్ద చిల్లి సరే సరే ముందు బిజినెస్ గురించి మాట్లాడు వీడేవాడరా నా కొడుకు ఇలాంటి ప్లానింగ్ లో దొంగనా కొడుకు ఈ వెదవ డబ్బు కోసం ఎంత తెగించావురా అలవాటైపోయింది ఏం చేయమంటావు ఇగో మా వాల్యూ నీకు ఇంకా తెలియదు మమ్మల్ని కిడ్నాప్ చేసామని మురళికి న్యూస్ పంపించు ఇరవై నాలుగు గంటల్లో లొంగకపోతే మమ్మల్ని అందరినీ చంపేస్తానని బెదిరించు అంతే వాతావరంలో ఉన్న పైప్ లైన్ వేసుకుని వచ్చేస్తాడు నిజంగా చెప్పరా వాడికి మీరంటే అంత ప్రేమ సార్ మీ చెల్లి పెళ్లి ఆపడానికి వస్తాడో లేదో కానీ మేము ప్రమాదంలో ఉన్నామంటే గ్యారెంటీకి వస్తాడు సార్ అదే వాడి విక్ని స్పాయింట్ అంతు నమ్మకమా రే నీకు తెలీదు మాకోసం ఏమైనా చేస్తాడు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాంరా చెప్పరా ముందు మీలో ఇద్దరిని సూట్ చేసి వాడికి పంపిద్దాం నువ్వు చెప్పింది నిజమైతే పరిగెత్తుని వస్తాడు ఓకే ఎంత పెద్ద ఫినిషింగ్ టచ్ ఇచ్చావ్రా సూపర్ అయితే నాకు కూడా వాటా మిగిలేటట్టు ఉంటుంది వీళ్ళల్లో ఎవరన్నే ఇతనేసే అలా కాదురా ముందు నిన్నే షూట్ చేస్తావు ఎ అ ట్రెంచ్ మోసం చేయకూడదరా నా గొలవట అయిపోయిందిరా ఇదిగో తెలియకుండా లోపల వచ్చాను నువ్వు ఒత్తొని నీ దిల ఒత్తని మీటికొదరా ఏ బలరా

దేవుడి మంట పెట్టారు ఆ మంట మళ్ళీ మీకు తిరిగి తగిలింది దానికి ఎందుకు బాధపడుతున్నారు చావంటే వాడు వీళ్ళ కోసం వస్తే ఇక్కడ చావాలి వెళ్ళి కోసం వస్తే అక్కడ చావాలి చాలి గారంటీ గా ఇక్కడ చూసుకుంటాడు మీరు అక్కడ చూసుకోండి పెళ్లిని బట్టి చావుని బట్టి మనిషి ఏంటో తెలుస్తుంటారు పెళ్లికి ఎంతమంది వచ్చారు చూసారా రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు కావాల్సిన మురళిగాడు రాలేదు వస్తాడు సార్ వస్తాడు ఆల్రెడీ వచ్చేసాడు ఎందుకైనా మంచిది కళ్యాణ మండపంలో ఎదుగుదాం నమస్కారం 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 ఏమైనా లేట్ ఏం సార్ వెళ్ళారా ముందుకు బాబు టెన్షన్ గా ఉన్నావు అన్ని రప్పించడానికి ఎంత ప్లాన్ చేస్తున్నా వాడు రాలేదు అదిగో వచ్చాడు చూస్తున్నా ముందే చెప్పాను కదరా తన్ని పెళ్ళికూతుర్ని చేసినప్పుడే మొగాడిలా వచ్చి మగుడులా తీసుకెళ్తానని వచ్చా తీసుకెళ్తా మూతి మీద తీసుకెళ్తాడు మొగాడు ఎవడైనా సరే వచ్చి ఇంకా ఆగిపోయారే షూట్ చేయండి ఏంటి చచ్చిపోయిన వాడు తిరిగి వచ్చాడని అప్సెట్ అయ్యారా వాడి మీద షూట్ అట్ సైడ్ ఆర్డర్స్ ఉన్నాయి షట్ అప్ యు ఇడియట్ నీలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ కి సిగ్గు చేట అతని మీద కాదురా మీరు చేసిన దానికి షూట్ అట్ సైడ్ ఆర్డర్స్ మీ మీద నించేచాన్రా అంటే మమ్మల్ని కాల్చేస్తావా రేయ్ నాది పోలీస్ డిపార్ట్మెంట్ ఏరా నేను నమ్మ అంతే పోలీసులురా ఇక్కడ నా పోలీసుల ఒరిజినల్ సంతమంతో డూప్లికేట్ సంతమంతో చూస్తావా రాయ్ మరణించిపోతున్నావు నీ వాళ్ళు నా దగ్గర ఉన్నారా చెయ్యి పైకి లేచిందో వాళ్ళ శవాలు లేస్తాయి వాళ్ళని లాక్కురండి ముహూర్తం టైం మేమే కరెక్ట్ గా వచ్చేసాం చాలా థ్యాంక్స్ అండి పెళ్ళికి మంచి బట్టలు కుట్టించారు రే ఎవరా వీళ్ళని ఎలా తీసుకొచ్చింది నేనే బియ్యాల వారికి మర్యాదలు చేయకపోతే మీరు బ్యాడ్ అవుతారని నేనే చేయించాను ఏంటి నువ్వు వాగేది మురళిని రప్పించడానికి పెళ్లి పేరుతో మీరు ప్లాన్ చేశారు మురళీని రప్పించి అతని చేతులతోనే తాళి కట్టించుకుందామని కట్టించుకుందావని పెళ్లి కొప్పు అని ఒక్కగానొక్క చెల్లెలు కంట తడి పెట్టుకుంటే చూడలేక వీళ్ళని నేను వదిలేమని చెప్పాను మట్టిలో

మ్యాటర్ కూడా చెప్తాను ఐజీ గారితో నన్ను బెదిరించి అమ్మాయికి అబద్ధం చెప్పించారే ఆ మేటర్ కూడా లీక్ చేస్తే నా పక్కన ఉండి నాకే గొంతు అసలు ఎవరు నువ్వు అని తెలుసుకోవాల్సింది నువ్వు నేను ఎవరిని నీ బ్లడ్ రిలేషన్ లేచినా నీ ఫుడ్ రిలేషన్ లేచినా నీ బామ్ నీ నీకున్నా ఏదో మంచి చెప్తున్నాను కాబట్టి నన్ను బతకనిచ్చేలా అత్తే ఎప్పుడూ ఉన్నోడు కాల్చేది ఈ అటు చూడు అరే నీ చేతిలోని కానీ చట్టం దృష్టిలో నా చేతిలో చావాలి బాధపడకమ్మా ఆయన కూడా చాలా పాపాలు చేశాడు ఈ చావే ఆయనకి ప్రాయశ్చిత్తం తప్పుగా అర్థం చేసుకోకు ఈ పెళ్లికి నేను తొందర పెట్టడం కోసమే అలా రాష్గా మాట్లాడాను మురళి నాకు మంచి ఫ్రెండ్ మురళికి భార్యవి నువ్వే నాకు ముందే తెలిసింది అందుకే సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకున్నాను ఏంటి అలా ఉన్నావు ఎలా వచ్చింది ఏంటి దాని జాకెట్ లోది నీ చేతిలోకి ఎలా వచ్చింది ఓహో ఉంగరమా కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు రా దాన్ని టచ్ చేయకుండా ఉంగరం ఎలా తీసావు అమ్మ తోడు నేను టచ్ చేయలేదురా నన్ను నమ్ము నేను నమ్మను మరెలా దీన్ని నేను వేస్తాను నన్ను టచ్ చేయకుండా తీసుకో అప్పుడు నమ్ముతాను కుదాకా కసం కసమ్ క హుకుం కోలో దక్ష రాక్షస గ్రడ గందర్వ కిన్నర్ కిం పురుష భూత ప్రేత పిశాచాతుల వ్యక్తి వచ్చనను వెళే రుతుని తాండవ ఘోష విన్నను నెమరాపక తప్పక లోపల నంగరం బయటికి లోపల నంగరం బయటికి వచ్చేయ్ వచ్చేయ్ మొదలువుతుంది